కాంగ్రెస్ పార్టీలోకి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, మరి అన్ని మతాలకు అన్ని కులాలకు అతీతంగా మరి కాంగ్రెస్ పార్టీ మరి అన్ని కులాలకు మతాలకు మరి సేవ చేస్తూ సంక్షేమ పథకాలు మరి ప్రకటిస్తూ మరి ప్రజల కోసమే మరి దేశంలోన మరి కాంగ్రెస్ పార్టీ మరి ఉన్నది. ఆ రోజు స్వాతంత్రం కొరకు మరి మన కాంగ్రెస్ నాయకులు మరి జైలుకు వెళ్ళి మరి స్వాతంత్రం సిద్ధించినారు. మరి అదేవిధంగా ముఖ్యంగా మన సోనియా గాంధీ 2014, 2004 అయితేనేమి, 2009లో అయితేనేమి ప్రధానమంత్రి పదవి మరి త్యాగం చేసి మరి పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం మరి మతాల అతీతంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోన మరి వాళ్ళ అత్తగారు అయితేనేమి ఆమె ప్రజల కోసము చివరి బొట్టు ఉన్నంత వరకు నేను ప్రజా సంక్షేమం కోసం పోరాడతానని చెప్పి ఆమె ప్రాణాలు వడ్డించినారు. అదేవిధంగా మరి ఆ సోనియా గాంధీ భర్త మరి ప్రజల కోసం మరి దేశం కోసం ఆయన కూడా మరి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ తమిళ మార్కిస్టులు మరి ఇన్ని త్యాగాలకు మరి ధైర్యంగా తట్టుకొని మరి 10 ఏళ్ళ వరకు కూడా మరి అవకాశం ఉన్నా కూడా ప్రధానమంత్రి కాలేదు. మరి ఎందుకంటే ప్రజల కోసం దేశం కోసం మేము పాటుపడతాము, ప్రజల సంక్షేమం కొరకే మేము ఉన్నామనే ఉద్దేశంతోన మరి కుటుంబ పాలన మరి వస్తుందనే ఉద్దేశంతోన మరి ఆమె ప్రధానమంత్రిగా కాలేదు. మరి ఆయన తనయుడు రాహుల్ గాంధీ కూడా కేంద్ర మంత్రి పదవిలో కూడా తీసుకోకుండా రాకుండా మరి ప్రజల కొరకు ఎల్లవేళలా పనిచేస్తూ ముఖ్యంగా గత సంవత్సరంలో భారత్ జోడో యాత్ర అని చెప్పి అన్ని మతాలు అన్ని కులాలు కలిసికట్టుగా ఉండి వాళ్ళ సమస్యలను మరి పాదయాత్రలోన తెలుసుకొని మరి రాబో 2024లోన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలను తీర్చేదానికి కృషి చేస్తానని చెప్పి ఆ రోజు భారత్ జోడో యాత్ర ప్రారంభించినారు. అదేవిధంగా మరి ఈ సంవత్సరం అయిన తర్వాత దానికి అనుగుణంగా దానికి తోడుగా న్యాయ యాత్ర చేపట్టినారు. ముఖ్యంగా మరి దేశంలోన మరి బీజేపీ ప్రభుత్వము ప్రతి ప్రతి అధికార ఉన్న పార్టీ కాబట్టి ముఖ్యంగా పీడీ యాక్ట్ కింద, పీడీ యాక్ట్ అయితేనేమి, మరి సిబిఐ అయితేనేమి, సిబిఐ అయితేనేమి, ఈడీ కేసులు అయితేనేమి, ముఖ్యంగా కేవలము ఎన్నికల టైంలో మాత్రమే మరి కాంగ్రెస్ నాయకులపైన, మరి ప్రతిపక్ష నాయకులపైన మరి ఈ కేసులు మరి పెడుతుంది. మరి చాలా ఘోరం ఇది. నియంతృత్వ పాలన అనేది తెలిసిపోతుంది, ప్రజలు కూడా అన్నీ తెలిసిపోతుంది నియంత్రణ పాలన అని చెప్పి. మరి దీన్ని అరికట్టాలంటే మరి 2024లోన మరి కాంగ్రెస్ పార్టీలోన అందరూ చేరి మరి ప్రతి ఒక్కరూ సైనికుల్లా తయారయ్యి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి 2024లోన తెచ్చి మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తారని చెప్పి ఉద్దేశంతోన మరి కాంగ్రెస్ పార్టీలోన మిత్రులు చేరుతున్నారు. మరి దానికి మరి ఆయన సన్నద్ధమై మరి ముందు ముందు మరి కాంగ్రెస్ పార్టీ కొరకు పోరాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ముఖ్యంగా ఈరోజు మరి ఆ కాంగ్రెస్ పార్టీ, కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. 9 సమస్యల పైన మరి ప్రజలకు చేసింది. దాని గురించి మన మిత్రులు వివరిస్తారు. ఆయనకు సమస్య వస్తే కూడా ఆయన పైన ఏదైనా కానీ ఏ అటాక్ ఏదైనా కానీ జరిగితే కూడా భవిష్యత్తులో మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెన్నంటూ ఉండి ఆయన్ని రక్షించుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా మరి అదేవిధంగా మరి ఆదోని పట్టణ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన్ను ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటున్నాము. ఈరోజు ఈ అందరి సమక్షంలో పార్టీలో మరి చేర్పించుకుంటున్నాము. ముఖ్యంగా ఈయన కూడా మరి సైనికులుగా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తానని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి పార్టీ నాయకులకు, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. ఆయన ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలోన
बीजेपी हटाओ, बीजेपी हटाओ, बीजेपी हटाओ, देश बचाओ, कांग्रेस लाओ, देश बचाओ, कांग्रेस लाओ, देश बचाओ, कांग्रेस लाओ, कांग्रेस लाओ, कांग्रेस लाओ, कांग्रेस लाओ।
పత్రికా విలేకరులకి, సోషల్ మీడియా న్యూస్ ఛానల్స్కి అందరికీ నా ధన్యవాదాలు. అలా ఈరోజు నేను నీలకంఠ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ, ఆధునిక కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
నేను కాంగ్రెస్ పార్టీలో చేరి సోనియా గాంధీ అమ్మ, రాహుల్ గాంధీ, మళ్ళీ షర్మిల అమ్మ ఆశయాలకి నిలబడతానని ఆశిస్తున్నాను. మరియు దిలీప్ అన్న, సాయినాథ్ అన్న, మరి మారుతి అన్నకి ధన్యవాదాలు తెలుపు. నా పేరు ఉమ్మి యూసఫ్.
యూసుఫ్ భాయ్ చేరడం చాలా సంతోషకరం. మాకు యూసుఫ్ భాయ్ చేరక చాలా సంతోషకరం. అందరికీ ఒక బలం అనేది యూసుఫ్ భాయ్ కల్పిస్తారని ఆశిస్తున్నాము. కాంగ్రెస్ అనేది సముద్రం లాంటి పార్టీ. యూసుఫ్ భాయ్ వచ్చినారు, జాఫర్ భాయ్ వచ్చినారు, పేరు పేరున చెప్పుకుంటా పోతే చాలామంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది కేవలం కాంగ్రెస్ చేసే పనుల గురించే వీళ్ళు సంతోషపడుతున్నారు. ఈరోజు ఈ సంవత్సరం 9 గ్యారంటీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ప్రత్యేకంగా ఆంధ్రులకు కావాల్సింది హోదా, ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి తేలేదు, చంద్రబాబు నాయుడు గారు తేలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదాపై ఇస్తుందని హామీ ఇస్తా ఉంది. ప్రత్యేక హోదా తర్వాత ప్రతి మహిళకు, ఇంటి గృహిణి మహిళకు 8,330 రూపాయలు ప్రతి నెల చొప్పున సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆర్థిక
సార్
సహాయం ఇస్తోంది. 10 సంవత్సరాల కొరకు ప్రత్యేక హోదా, ప్రతి మహిళకు ఆర్థిక సహాయం, 400 రూపాయల కూలీ హామీ, మన ఉపాధి హామీ. ఈరోజు మేము ప్రత్యేకంగా చూస్తూ ఉంటే రాయలసీమలో వలసలు చాలా ఎక్కువ ఉన్నాయి. పశ్చిమ ప్రాంతం అన్నా నీళ్ళు లేకుండా, నీళ్ళు ఖాళీ అంతా పంటలు సరిగా లేకుండా చాలామంది వలసలు పోతున్నారు. వాళ్ళ కోసం ఖచ్చితంగా మేము ఈ ఉపాధి హామీ కావాలని పోరాడి మళ్ళా తెచ్చుకున్న హామీ ఇది. ఇది గ్యారంటీ. ఇది అన్నీ ఇంకొకటి 3 అయినాయి కదా, నాలుగోది ప్రత్యేక హోదా. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాగానే 2 లక్షల రుణమాఫీ, రాష్ట్రంలో రాకుండా కేంద్రంలో వచ్చిన 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకి ఇస్తుంది.
sir Subhash sir.
ఇంకొకటి ప్రతి పేదవానికి 5 లక్షలతో ఇల్లు. మూడోది కేజీ టు పీజీ విద్య, పిల్లలకు కావాల్సింది అవసరమైనది విద్య, విద్య కేజీ టు పీజీ. పెన్షన్ గురించి వస్తే కాంగ్రెస్ వస్తే వృద్ధులకు 5,000 పెన్షన్, 4,000 పెన్షన్, వృద్ధులకు 4,000 పెన్షన్, వికలాంగులకు 6,000 పెన్షన్. 9 గ్యారంటీలతో మేము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ముందుకు తీసుకువెళ్తున్నాము. ఈ మేనిఫెస్టోను ప్రజల్లో బలంగా తీసుకుపోవాల్సిందిగా మీడియా మిత్రులు కోరుతున్నాము. మీ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య ఉండేది మీడియా. మీడియా కన్నా కరెక్ట్ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకుపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము చూడబోతున్నాము. రాష్ట్రంలోనైతేనేమి, కేంద్రంలో అయితేనేమి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, కాంగ్రెస్ పెద్దలకు అందరకు హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.